ऐसे मैं रखता हूँ आड़े में। फुल्ल बराबर होता अपने ग्रिल। मतलब ग्रिल इसके वास्ते हमने ग्रिल chiken भी रहता है।
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగు, sundayvlog. మా పెద్దోడు వాని స్టైల్లో chiken తందూరి అయితే చేసిండు. రెసిపీ ఎట్లున్నదో అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడైతే రెసిపీలకి అయితే పోదాం. ఇక్కడ tandoori chicken చేయడం కోసం పెరుగు అయితే తీసుకుంటాడు. ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకొని దాన్ని మనము వాటర్ లేకుండా, అంటే పెరుగులో వాటర్ లేకుండా వడగట్టుకోవాలి.
बस ऑलरेडी गाढ़ा चाहिए।
అప్పుడే మనకు chiken తందూరి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందులో వాటర్ లేకుండా ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ వాటర్ ఉంటే మనకు గ్రిల్ చేసేటప్పుడు లేకపోతే ఫ్రై చేసేటప్పుడు వాటర్ అంతా బయటకు వచ్చేసి మనకు chiken పీసెస్ పట్టకుండా ఉంటుంది. ఈ విధంగా అందులో ఉన్న వాటర్ అంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
इसका
ఇప్పుడు chiken పీసెస్కు ఘాట్లు అయితే పెట్టుకుంటాడు. లెగ్ పీసెస్ అయితే మనకు బ్రెస్ట్ పీసెస్, లెగ్ పీసెస్ అయితే వీటికి మంచిగా ఉంటుంది అన్నట్టు తందూరి చికెన్కు. ఇక్కడ ఘాట్లు అయితే పెట్టేసుకొని ఇందులో ఉప్పు కారాలు అయితే వేసుకుంటాడు.
कितना मतलब फुल्ल बना रहा है, अच्छा जूस जाना रखे तो पे मिर्ची। अरे भाई साहब, मेकअप भी
अब अदरक लहसुन लाए तो लेते
और मैरिनेट करके रख देंगे। अब टाइम
ఇక్కడ chiken పీసెస్కి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకుంటాడు. ఈ విధంగా కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. कितना हुआ ना उतना डाल ले ज़्यादा
मिक्स करना, जरा मिक्स करो।
ఓకే. ఇక్కడైతే ఒక ప్యాన్ తీసుకున్నాడు. ప్యాన్లో ఆయిల్ అయితే వేసిండు. ఆయిల్ వేడైన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి అందులో మిర్చి పౌడర్ వేసుకున్నాడు. ఆ మిర్చి పౌడర్ ఒక ప్లేట్లో తీసుకొని మనం ముందుగానే పెరుగు అయితే కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ తీసేసుకొని ఆ పెరుగును దాంతోపాటు ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కసూరి మేతి, దాంతోపాటు chiken మసాలా పౌడరు, మిరియాల పౌడరు, దాంతోపాటు కసూరి మేతి ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుంటాడు. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనకు ఈ పేస్ట్ చికెన్కు స్ప్రెడ్ చేయడం కోసం. ఫస్ట్ అయితే మనము చికెన్లో ఉప్పు కారం వేసుకొని కలుపుకున్నాం కదా, ఆ తర్వాత ఇది గ్రేవీ కోసం అన్నట్టు. ఇక్కడ మీకు కలర్ ఇష్టం ఉంటే కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే కలర్ అయితే అయిపోయింది, లేదు ఇంట్లో. चले गया, चले गया। पैसे कौन दे? पैसे कहाँ से लिया?
पैसे लियो
फिर पैसा नहीं दे से पहले गया क्या रे?
लियो।
మిరియాల పొడి.
आता नहीं.
बचे तो बाद में देती बोलना.
बस नहीं हुए तो देता हूँ. ఫుడ్ కలర్ చోటి డబ్బా ప్లాస్టిక్ రెడ్. ఇక్కడైతే కలర్ అయిపోయిందని చెప్పి కలర్ తీసుకోవడానికి అయితే వేయండు. అంతలోపు చిల్లీ, మనకు చిల్లీ సాస్ ఉంటుంది కదా, అది కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫుడ్ కలర్ కోసం రెడ్ కలర్ అయితే యూజ్ చేస్తాను. ఎందుకంటే tandoori chicken అంటే మనకు రెడ్ కలర్లో మంచిగా కలర్ఫుల్ కనబడుతుంది కదా, ఆ టెక్స్చర్ రావాలంటే ఇక్కడ కలర్ అయితే వేసుకోవాలి.
बस बस कलर ड्रेस को लगता रेड हो जाता तेरे से। इधर दे तू हाथ धो ले। हाँ, मिला ले मिला ले जल्दी।
है जल्दी पर देखेंगे, रुको कितना आता है कि थोड़ा दाल
ఈ విధంగా కలర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న బ్యాటర్లో ముందుగానే చికెన్ పీసెస్ ఉప్పు కారం కలిపెట్టుకున్నాం కదా, అదైతే ఈ ఈ ఈ పేస్ట్ అంతా కూడా స్ప్రెడ్ చేసి మంచిగా మళ్ళీ
दो।
मैं इधर डाल के इधर।
ఒక్కోసారి కలుపుకోవాలి.
बस अब दो, अभी क्या करते हैं इससे?
क्या बोला?
रख दो अब, इससे क्या करते हो बोलो।
हाँ, तेरे को क्या बोला था ना।
मालूम हो रहा खाली होना बोल के नहीं करो बोलो। मसाला दबा के लगा तुम देखो भरियाना।
ఇక్కడ మా పెద్దోనికి అయితే స్పైసీ ఎక్కువ కావాలి, అందుకని చెప్పి మసాలా అయితే ఎక్కువ యాడ్ చేసిండు. ఇప్పుడు స్మోకీ ఫ్లేవర్ కోసం
एक सेकंड, हाँ ऐसा ला, एक सेकंड, हाँ रख।
घी डाल दो, पूरा डाल दो। बस बस।
दा।
रेड फ्लेवर भी आ गया यहाँ पे, एक नंबर एक नंबर।
फ्री हीट हो रहा।
ఇక్కడైతే మనకు ప్రీ హీట్ అవెన్ అయితే ప్రీ హీట్ చేసిండు. అంతలోపు chikenకు మంచిగా మసాలా అయితే పట్టించుకున్నాడు కదా, అవి అయితే ఇందులో గ్రిల్ మీద అయితే పెట్టుకుంటాడు. మీకు ఇష్టం ఉంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో వాటర్ అనేది వేయకుండా ఒక స్టాండ్ పెట్టేసి, అంటే ఫస్ట్ అయితే కుక్కర్ను ప్రీ హీట్ చేయాలి. ఆ తర్వాత మనం కేక్ ఎట్లా చేసుకుంటామో ఆ ప్రాసెస్ అన్నట్టు ఆ కుక్కర్ను ప్రీ హీట్ చేసేసి ఒక స్టాండ్ పెట్టి స్టాండ్ మీద ఈ చికెన్ పీసెస్ పెట్టేసుకొని కుక్కరు మూత తీసేసి, అంటే విజిల్ తీసేసి మనకు ఒక 20 నిమిషాలు మంచిగా లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అట్లయినా కూడా మనకు ఈ చికెన్ అనేది tandoori chicken రెడీ అవుతుంది. కానీ అవెన్లో వచ్చినంత పర్ఫెక్ట్గా అయితే కుక్కర్లో అయితే రాదు. ఈ విధంగా అన్ని చికెన్ పీసెస్ అయితే మంచిగా పెట్టేసుకుంటాడు గ్రిల్ మీద. ఇప్పుడైతే మనం అవెన్లో 180 డిగ్రీస్ 45 మినిట్స్లో మనకైతే ఈ chiken tandoori chicken అయితే రెడీ అయిపోతుంది.
एक मिनट, देखना, दिखाना।
हाँ अम्मी।
चल।
Close it.
कितना बोलो?
25 minutes.
25 minutes. कितना डिग्रीज?
30 रखिए हम।
180, 170.
160, 170, 180 रख देंगे सर। हो गया। 20 मिनट्स के बाद घी लगाएंगे, कोयले का घी लगाएंगे वो कोयले का।
है।
कोयला निकालेगा।
कोयला निकालेंगे ले बाद में।
तो खाना दाल पका लो।
हाँ, कर रहा हमारा छोटा अम्मा तो हमेशा बिजी बिजी।
अरे वो
रखना कुछ ప్లేట్ గీట్.
ఇచ్చేస్తే ప్లేట్.
ఇక్కడ పర్ఫెక్ట్ మనకు tandoori chicken అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే ఎంత సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఈరోజు అయితే మా పెద్దబాబే చేసిండు, మీరు చూస్తూనే ఉన్నారు కదా. నచ్చితే మీరు ఒక లైక్ అండి, వాడైతే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎక్కువ ఒకవేళ మీరు కుక్కర్లో ఇట్లా చేసుకుంటే కుక్కర్లో ఉడికిన తర్వాత మనము ఈ టెక్స్చర్ రావాలంటే గ్యాస్ అనేది ఆన్ చేసి ఒక్కసారి ఒక 2 నుంచి 5 నిమిషాలు కాల్చుకుంటే మనకు ఈ టెక్స్చర్ అయితే వస్తుంది. అంటే పైన మనకు కాలినట్టు కనబడుతుంది కదా, అవెన్లో మాత్రమే వస్తుంది, అది కుక్కర్లో రాదు, ఓన్లీ ఉడుకుతుంది. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకుంటే గ్యాస్ మళ్ళీ ఆన్ చేసేసి chiken పీసెస్ అయితే కాల్చుకోవాలి ఒక 5 నుంచి 10 నిమిషాలు, 5 నుంచి 8 నిమిషాల వరకు. ఈ విధంగా కాలిన తర్వాత మనమైతే బటర్ కానీ నెయ్యి కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేయడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది, అంతేకాకుండా టేస్ట్ వైజ్ కూడా మంచిగా ఉంటుంది. దీనికి గ్రీన్ చట్నీ కానీ మయోనైస్ కానీ లేకపోతే దహి చట్నీ కానీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అన్నట్టు. ఇక్కడైతే లెగ్ పీసెస్ అన్నీ కూడా అరేంజ్ చేస్తాడు. మా హస్బెండ్ అయితే ఈరోజు ఆఫీస్ ఉంది, పనికైతే వెళ్ళిండు. ఇంకా మేము ముగ్గురమే తింటున్నాం. పప్పు చేసిన దీని కాంబినేషన్లో పప్పు tandoori chicken అయితే చేసేసుకున్నాం. ఇంకా మా చిన్నోడైతే హ్యాపీ అన్నట్టు వాళ్ళ అన్నయ్య చేసి పెడతా అంటే వాడు కూర్చొని తినడమే. కూర్చొని తినడమే కాకుండా అది ఇట్లుంది, ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైంది అని చెప్పి నామా పెడితే పెడతాడు. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మేమైతే ఇప్పుడు 1:30 అట్లా అవుతుంది. ఇంకా మేమైతే లంచ్ అయితే చేసేస్తాం. పప్పు అయితే అక్కడ ఉడుకుతుంది.
दोनों डालिए।
पापा खाइए।
ओके।
पापा का नहीं, हमारा।
मेरा एक।
ये बड़ा है रे, क्या बोले?
है डक्को है ये।
नहीं, यहाँ पे गोश है रे, दीवार है, इसलिए मैं डाल लिया भाई साहब।
यहाँ भी नहीं नहीं आता मेरे निकली हो।
चल पानी दे मुझे। पप्पू मेरा पप्पू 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 पप्पू।
पापा काम नहीं कहीं को।
मेरा केक पापा को।
कैसो?
पापा का लेग पीस पापा को
तीन ही लाना ना।
दे।
ये रखा है।
अच्छा खाते पापा खतरनाक।
पापा नहीं खाना है तो तेरे को राइस बस है, थोड़ी देर के बाद डाला मेरा प्लेट।
पहला
अब्बा।
रखे ना।
हम्म?
रखे।
एक ऊपर एक रखे तक खत्म हो गया मेरा काम तमाम।
ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిన్నోడైతే వాళ్ళ డాడీకి కూడా వద్దంట, నాకు కూడా వద్దంట, వాడే తింటాడంట. ఇట్లయితున్నది మా పిల్లలు కొట్లాడుకుంటూ తింటూ ఉంటారు, వాళ్ళ పెద్దన్నయ్యతోని కొట్లాడుకుంటూ తింటూ ఉంటాడు. మరి మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా, మరి సెలవు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా.